ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ వెలంవారి వీధికి చెందిన జూపల్లి వెంకట సూర్య సత్యనారాయణ కుమారుడు జూపల్లి శ్యామ్ కుమార్ శనివారం ఉదయం వెలంవారి వీధిలో ఉన్న తన స్వగృహం నుండి తిరుమలకు సైకిల్ యాత్రతో బయలుదేరాడు. శ్యామ్ కుమార్ తల్లిదండ్రులు, సతీమణి దగ్గరుండి సాగనంపారు. నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తాము కోరిన కోరికలు తీర్చాలనే కోరికతో వర్షాలను, చలిని లెక్క చేయక ఈ సైకిల్ యాత్ర చేస్తున్నట్లు శ్యామ్ కుమార్ తెలిపారు.
అది జై శ్రీహరి. రా. తగిలి వాడికి ఇంకా బ్యాగు
లేదు, నాకు నేను తగిలిస్తా.
బ్యాగు అమ్మాయి.
ఆ వినాయకుడి గుడి దాకా పోయిద్దాంలే.
అలా.
హాయ్ అండి. దర్శి నుంచి ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాను. పొదిల్లో ఒక half an hour to thirty five minutes thirty five thirty five to forty minutes break తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి దర్శికి కరెక్ట్గా ఫార్టీ టూ కిలోమీటర్స్ జర్నీ చేశాను. ఈ జర్నీ తర్వాత ఒక బ్రేక్ తీసుకుంటున్నాను, ఒక చిన్న బ్రేక్. నాకైతే అసలు అలసట ఏమి అనిపించట్లేదు. ఒక ఫార్టీ టూ కిలోమీటర్స్ అయినా చాలా ఫ్రీగానే ఉంది. సో ఇంకా చూడాలి ఏమన్నా నెక్స్ట్ కొంచెం ఎక్కువ స్ట్రెస్ అవుతానో లేదో అని. కానీ ఈ జర్నీ మాత్రం నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బాగా వర్కింగ్ చేసిన తర్వాత ఒక మంచి స్ట్రెస్ రిలీఫ్కి చేస్తూ, ఈ నేచర్ని చూస్తూ, ఈ నేచర్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తూ, దేవుడి దేవుడి కోసం చేస్తున్నట్టుగా దేవుడి భజనలు చేసుకుంటూ వెళ్తూ I'm feeling very happy. So హైవేలో బాగా సౌండ్స్ వస్తున్నాయి. ఈ హైవేలో ఇట్లా సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఒక మంచి థ్రిల్లింగ్ అనిపిస్తుంది. Thank you.